Telangana యువతరాన్ని ఎప్పుడు స్ఫూర్తి నింపడంలో ముందుండే KTR మాటలు మరోసారి నిజమయ్యాయి. ఉద్యోగాలు అడిగేవారుగా కాదు, ఉద్యోగాలు ఇచ్చేవారిగా ఉండాలి అని KTR ఇచ్చిన పిలుపుతో స్ఫూర్తి పొందిన బోరబండకు చెందిన 9 మంది యువకులు కలిసి డాక్టర్ గార్డ్ పేరుతో వాటర్ ప్రూఫ్ సొల్యూషన్స్ కంపెనీని ప్రారంభించారు. ఉద్యోగ ప్రదాతలుగా యువకులు, యువ మిత్రులు ప్రారంభించిన కంపెనీ ప్రాంగణాన్ని వారి కోరిక మేరకు KTR సోమవారం సందర్శించారు. ఈ సందర్భంగా యువకులతో మాట్లాడిన KTR ఉద్యోగాలు అడగడం కాకుండా 10 మందికి ఉపాధి కల్పించాలన్న గొప్ప లక్ష్యంతో వీరు ఈ కంపెనీని ప్రారంభించడం అభినందనీయమన్నారు. జయంతియో ప్రసంగంలో KTR చెప్పిన మాటల స్ఫూర్తితోనే కంపెనీని ఏర్పాటు చేసినట్లు డాక్టర్ గార్డ్ బృందం తెలిపింది. పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే అయినప్పటికీ తమ కాళ్ళపై తాము నిలబడాలనే లక్ష్యంతో కంపెనీని స్థాపించినట్లు యువకులు తెలిపారు.
మొహమ్మద్ ఇమ్రోజ్, మొహమ్మద్ సోహెల్ అనే ఇద్దరు పిల్లలు, వారితో పాటు వారి 7 క్లాస్మేట్స్ అండ్ ఫ్రెండ్స్ అందరు కలిసి 9 మంది. మేము చదువుకున్న వాళ్ళం, మేము ఇక్కడే హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళం. కానీ ఎంతసేపు జాబ్స్ కోసం వెతకడం, ఉద్యోగాల కోసం వెతకడం కాదు, మనమే ఒక 1000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల్లో అనే ఒక గొప్ప ఆలోచనతో కేవలం తమంతట తాముగా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఎట్టి పరిస్థితుల్లో మేము అందరం కలిసికట్టుగా కనుక కష్టపడితే తప్పకుండా మంచి ఫలితం వస్తుందనే ఆలోచనతో డాక్టర్ గార్డ్ అనే ఒక వాటర్ ప్రూఫింగ్ కంపెనీని ఇక్కడ కూకట్పల్లి నియోజకవర్గంలో అల్లాపూర్ ఏరియాలో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. నాకు సోషల్ మీడియాలో ఈ తమ్ముడు ఇమ్రోజ్ అని నాకు ఒక మెసేజ్ పెట్టారు. అన్న, మీరు గతంలో ఒకసారి జేఎన్టీయూలో ఒక ఉపన్యాసంలో చెప్పారు, don't be a job seeker, be a job creator అని చెప్పారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఈ కంపెనీ స్టార్ట్ చేశాము. 0 పెట్టుబడితో, రూపాయి పెట్టుబడి లేకుండా 9 మంది మా ఆలోచననే ఒక పెట్టుబడిగా మొదలుపెట్టినాము. కొంత ప్రోగ్రెస్ సాధించినాము. ఇంకా మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే తప్పకుండా మరింత ఉన్నతి సాధించే అవకాశం ఉంటుంది, ఇక్కడికి రండి అంటే వాళ్ళ వారిని కలవడానికి వచ్చాను. చూసిన తర్వాత పిల్లల్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది. మా ఎమ్మెల్యే కృష్ణారావు గారు, మా ఇక్కడ కార్పొరేటర్ గారు సబీహా గౌసుద్దీన్ గారు అందరు కూడా వచ్చారు. నిజంగా పిల్లల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప ఆలోచనతో ఎక్కడ కూడా ఒక్క క్షణం నిరుత్సాహం లేకుండా, అందరూ 24 ఏళ్ళ లోపల వయసున్న పిల్లలు, వాళ్ళంతట వాళ్ళుగా ఎవరికి కూడా గొప్ప రిచ్ బ్యాక్గ్రౌండ్, పెట్టుబడి ఉన్న కుటుంబాలు కావు. సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చి ఇవాళ మేము కనుక అనుకుంటే ఎందుకు సాధించలేము. ఏషియన్ పెయింట్స్ అనే కంపెనీని నలుగురు మిత్రులు పెట్టి ఇవాళ 1,36,000 కోట్ల రూపాయలకు తీసుకొని పోయినప్పుడు మేమెందుకు చేయలేము, మేమెందుకు సాధించకూడదు అనే ఒక మంచి ఆలోచనతో వారి కార్యక్రమాన్ని తీసుకున్నారు, ఈ కంపెనీని పెట్టారు.